సో భారత్లో ఘోర విషాదం, 100 మందిని చంపిన డాక్టర్. ఈ విషయాలను తెలియాలంటే వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లేఖను కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖను కామెంట్ చేయండి. లేఖను కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసే వాళ్ళు అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, అతడు ఆయుర్వేద డాక్టర్. డాక్టర్ అంటే ప్రాణం పోసేవాడు, దేవుడితో సమానం. కానీ ఇతడు అందుకు పూర్తిగా భిన్నం. ప్రాణం తీయడమే అతడి లక్ష్యం. 10 కాదు, 20 కాదు, ఏకంగా 100కు పైగా మర్డర్లు చేశాడు. అంతకు మించి దారుణం ఏంటంటే చంపేశాక మృతదేహాలను మొసళ్లకు ఆహారంగా వేశాడు. అలా చిన్న ఆధారంగా కూడా దొరకకుండా తప్పించుకున్నాడు. ఈ సైకో డాక్టర్ నేర చరిత్ర గురించి తెలిస్తే వెన్నులో వణుకు పుట్టడం ఖాయం. పోలీసుల నుంచి తప్పించుకుని తిరుగుతున్న సీరియల్ కిల్లర్ దేవేంద్ర కుమార్ శర్మ ఎట్టకేలకు దొరికాడు. ఢిల్లీ పోలీసులు అతనిని అరెస్ట్ చేశారు. 2023 జూన్లో తిహార్ జైలు నుంచి 2 నెలల పెరోల్పై బయటకు వచ్చి అదృశ్యమైన సైకో డాక్టర్ని రాజస్థాన్లోని దౌసాలో అదుపులోకి తీసుకున్నారు. ఓ ఆశ్రమంలో నకిలీ గుర్తింపుతో మారు వేషంలో ఉండగా పట్టుకున్నారు. అయితే ఈ సీరియల్ కిల్లర్ మనుషులను అతి కిరాతకంగా చంపేవాడు. ఆ తర్వాత మృతదేహాలను యూపీలోని కాస్గంజ్లో మొసళ్లకు ఆహారంగా వేసేవాడు. ఢిల్లీ, రాజస్థాన్, హర్యానాలో నమోదైన 7 కేసుల్లో అతనికి జీవిత ఖైదు పడింది. గుర్గావ్ కోర్టు ఈ సైకోకి మరణశిక్ష కూడా విధించింది.